హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కేరళ యుగంధర్ మాట్లాడుతున్నాను. సో ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నెల్లూరులో మా బాబాయ్ ఇల్లు అయితే ఈరోజు హోమ్ టూర్ అనేది చేయబోతున్నాను. యాక్చువల్లీ మా బాబాయ్ కథ చెప్పాలంటే, ఒక జేసీబీ సాధారణ ఒకప్పుడైతే సాధారణ జేసీబీ ఆపరేటర్ మా అంటే తను వచ్చి చిత్తూరు జిల్లా రాయ బంగారుపుల్లం మండలం రామరాజుపురంలోని జన్మించారు. తను కొంతకాలం నుంచి చదివిన చదివేసి నెల్లూరుకి అయితే వచ్చారు. నెల్లూరుకి వచ్చి జేసీబీలో జీతానికైతే వర్క్ చేశాడు. ఒకప్పుడు జీతానికి పనిచేసిన వ్యక్తి ఈరోజు జీతం తీసుకున్న స్థాయి నుంచి జీతాలు ఇచ్చే స్థాయికి వరకు ఎదిగారు. తన పేరు జేసీబీ చిన్న అంటారు. తను జీతం తీసుకున్న స్థాయి నుంచి జీతాలు ఇచ్చే స్థాయికి ఎదిగి తన సొంత ఇల్లు కళ అయితే నెరవేర్చుకున్నారు. కనిపిస్తుందా ఈ సొంత ఇల్లు కళ? సో దాదాపు ఒకటిన్నర కోటి ఇల్లు అయితే తను ఇప్పుడు సొంత నివాసం అయితే ఉంటున్నారు. బాడీ కాదండి, సొంత ఇల్లు. ఓకే, ఇప్పుడు ఒకటిన్నర కోటి ఇల్లు ఎలా ఉంటుంది, దాని లోపలైతే మనం ఇప్పుడు వెళ్ళి మొత్తం వన్ బై టూ వన్ క్లియర్గా అయితే చూద్దాం. ఓకే, లోపలికైతే ఎంటర్ అవుదాం. సో ఇది చూసుకున్నైతే మా బాబాయ్ కారే అనమాట. ఇది కనిపిస్తున్న స్విఫ్ట్ డిజైర్. సో ఇది ఇంట్లో పోయే ర్యాంపు, మనగా స్టెప్స్ అనమాట. ఓకే, ఇప్పుడు లోపలికైతే ఎంటర్ అవుదాం. ఇప్పుడు ఇది వచ్చి సాధారణ అంటే ఈవినింగ్ ఎవరైనా నడుచుకుని పోయే రూట్, ఇది కారు బైక్ వెళ్ళే రూట్ అనమాట. ఓకే,
ఇంటి లోపలికి వెళ్ళే మెయిన్ గేట్.
లోపలికి ఎంటర్ అవుదాం. దో మా అవ్వ, అవ్వ మా అవ్వ బాబాయ్ వాళ్ళ మదర్ మా అవ్వ. ఓకే ఓకే, సో మా అవ్వ, అవ్వ తిన్నవా? తిన్నవా? ఏం చేస్తున్నావా?
కూర్చోండా.
ఎవరు ఇల్లా? ఇల్లు అవుతువా? ఇల్లు అవుతువా?
కొడుకుది చిన్న జేసీబీ.
కొడుకు పేరా? చిన్న ఏం చేస్తుంటారా? జేసీబీ డ్రైవింగ్ చేస్తాడా? ఎట్లా జేసీబీలు ఉన్నాయా? డ్రైవర్గా పనిచేస్తున్నాడా?
ఉన్నాయి.
ఎన్ని బండ్లు ఉన్నాయా?
నాలుగు ఉన్నాయి.
నాలుగు జేసీబీలకి వాడరా? ఓకే, చూస్తున్నారా? వాళ్ళ మా బాబాయ్ వాళ్ళ అమ్మ అంటే నాకు అవ్వ అవుతుంది. సో మా అవ్వగారు చెప్తాను చూడండి, అప్పుడు ఒకప్పుడు వచ్చి ఏం లేకుండా వచ్చారు మా బాబాయ్ అయితే. ఆ జీతానికి వచ్చి పనిచేసి ఈరోజు జీతాలు ఇచ్చే స్థాయికి ఎదిగి తాను బతకడమే కాకుండా పది మందిని బతికిస్తూ మా బాబాయ్ గారు చల్లగా ఉన్నారు. ఓకే, ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం. సో బయట వర్క్ చూస్తున్నారా? ఇది బయట హాలు. ఓకే, బయట హాలు కారు పార్కింగ్ చాలా పెద్దగా పెట్టారు మా బాబాయ్. ఎందుకంటే అయితే ఒక డ్రైవర్గా ఆలోచించారు మా బాబాయ్. ఎందుకంటే ఫ్యూచర్లో ఇదంతా బాగా ఇల్లులో డెవలప్మెంట్ అయినాక కారు రోడ్ సైడ్ పెట్టుకుంటే ఇబ్బంది అవుతుంది. అందుకని కారు పార్కింగ్ అని బాగా బ్రహ్మాండంగా పెట్టారు. మా అవ్వ టైం పాస్ అంటే ఊరికే కూర్చుని దగ్గర మంచిగా ఒకటి వేశారు. ఓకే, ఇప్పుడైతే లోపలికైతే ఎంటర్ అవుదాం. ఓకేనా? బయట ఎవరైనా ఉన్నా కానీ చల్లగా ఉంది, ఫ్యాన్ కూడా ఉంది, బయట లైట్లు కూడా బాగా చాలా చాలా బాగుంది. ఓకే, ఇప్పుడైతే మనం లోపలికైతే ఎంటర్ అవుదాం. ఎంటర్ అవుదాం. ఓకేనా? సౌండ్ తగ్గించాను, సౌండ్ తగ్గించాను. ఓకే, ఇప్పుడైతే మనం లైట్స్ అనేది ఆన్ చేద్దాము.
అయితే మనం లోపలైతే కవర్ చేద్దాం. ఇది హాల్ అనమాట. చూస్తున్నారా హాల్ పైన చూసుకుంటే చూడండి వుడ్ వర్క్, ఇక్కడ చూసుకుంటే మొత్తం ఇంటీరియర్ వర్క్ కానీ వుడ్ వర్క్ కానీ లైటింగ్ అంతా చాలా చాలా బాగుంది. చూసుకున్నారు ఇప్పుడు లైట్ మనం ఆన్ చేసుకుని ఆన్ చేద్దాం. గో చూస్తున్నారా, ఇది కనిపిస్తుందా? ఈ సీటు కొంచెం చాలా వెరైటీగా ఉందండి. సీటు కనిపిస్తున్నాయా? బాగుందా? ఓకే, ఇది మనం చూసుకున్నట్లయితే వుడ్ వర్క్. ఇప్పుడు ఇది చూసుకుంటే చూడండి అంతా మొత్తం వుడ్ వర్క్. సో ఈ వుడ్ వర్క్ వచ్చి హైదరాబాద్ నుంచి మనుషులు తెప్పించి చేశారు. మా బాబాయ్ అయితే హైదరాబాద్ నుంచి వచ్చారు ఇది వుడ్ వర్క్ మాత్రం చేయడానికి. చాలా చాలా గ్రాండ్ బ్రహ్మాండంగా అయితే చేశారండి. వుడ్ వర్క్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది చూడండి ఈ సైడ్ చూస్తున్నారా, చాలా చాలా అంటే రాయల్టీగా అయితే వుడ్ వర్క్ అనేది చేయించడం అనేది జరిగింది. మనుషులు కూడా హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారు మా బాబాయ్. ఇప్పుడు చూస్తారా, ఇది టీవీ ఒక షోకేస్ అనమాట. టీవీ బ్యాక్ సైడ్ మొత్తం మనం ఏదైతే మార్బర్ అంటారో మార్బర్ దాని ఒక డిజైన్ సంబంధించిన వుడ్ అనమాట ఇది. ఓకే చూస్తున్నారా, ఇది కూడా చాలా చాలా అంటే బాగా నీట్గా డీసెంట్గా ఉంది. కింద కానీ మనం చూసుకుంటే ఇది వచ్చి హాలు. ఓకే, ఇప్పుడైతే మనం dining hall with kitchen, open kitchen అంటారు కదా, ఓపెన్ కిచెన్. మనకైతే ఓపెన్ కిచెన్ అయితే ఎంటర్ అవుదాం. ఓకే చూస్తారు చూస్తున్నారు కదా, ఇది ఓపెన్ కిచెన్ అంటారు కదా, ఓపెన్ కిచెన్. ఇక్కడ మనం ఏదైనా morning breakfast, afternoon lunch, evening dinner ఈ విధంగా ఇక్కడ చేస్తాం. ఓకే, ఇది మొత్తం ఓపెన్ కిచెన్. ఈ ఓపెన్ కిచెన్ దగ్గర వుడ్ వర్క్ చూడండి ఎంత బాగుంది, చాలా క్వాలిటీగా ఉంది. ఇప్పుడు ఇది చూసుకున్నట్లయితే ఓపెన్ కిచెన్, ఇదంతా కిచెన్ అనమాట. ఓకే, హాలు, కిచెన్, అదే డైనింగ్ హాలు, అదే కిచెన్ వస్తుంది. కిచెన్ నేను చూపిస్తాను. ఓకే, ఇది వుడ్ వర్క్ అంటే డైనింగ్ హాల్ వుడ్ వర్క్. మనకు కావాల్సిన మెటీరియల్ కానీ, గ్లాసెస్ కానీ, కప్పులు కానీ, ఓకే కొన్ని కొన్ని రకాల సామాన్లు మొత్తం ఇక్కడే ఉంటాయి. ఓకే చూస్తున్నారా, గో అది ఇవన్నీ మా పూజకి గిఫ్ట్ ఇచ్చినారు, స్కూల్లో గిఫ్ట్ ఇచ్చిన ఐటమ్స్ అన్నమాట కొన్ని. ఓకే, ఇప్పుడైతే అదే ఇది చూపిస్తాను, సింక్ చూపిస్తాను. ఇది వచ్చి మామూలుగా మనం ఫుడ్ ఏమైనా తిన్నాక వాష్ చేసుకునే ఇది అనమాట. ఓకే సింక్. ఓకే చూడండి ఈ విధంగా. ఓకే, లైట్ టచ్ లైట్ అనమాట బాగా. ఇప్పుడు ఇదైతే మన పూజ రూమ్ అనమాట. పూజ రూమ్ చూడండి చాలా డీసెంట్ గా, పెద్దగా, ఇకాకంగా లేకుండా చాలా చాలా ముచ్చటగా డీసెంట్ గా ఉందండి. పూజ రూమ్ యాక్చువల్గా అయితే ఇలా ఈ విధంగా ఉండాలి. ఓకేనా? సో చూడండి పూజ రూమ్ ఎంత బాగుంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూపించుకుందా, ఒకసారి లోపలికి వెళ్ళి చూస్తున్నారా, పూజ రూమ్ ఎంత డీసెంట్ గా చాలా ముచ్చటగా ఉంది. ఓకే సరే సో చూడండి పూజ చాలా డీసెంట్గా అయితే కావాల్సిన సామాగ్రి అక్కడ పెట్టుకోవచ్చు. కొన్ని ఎక్స్ట్రా ఎక్స్ట్రా మెటీరియల్స్ ఏమైనా వచ్చినా కానీ దో ఈ వుడ్లోని స్థలం వేస్ట్ కాకుండా, ఈ వుడ్ వర్క్లో స్థలం వేస్ట్ కాకుండా ఈ విధంగా ఇక్కడ పెట్టుకోవచ్చు. పూజా సామాగ్రి మొత్తం అంటే స్పేర్ ఎక్కువ. ఒకసారి చూపించచ్చా ఇది దీపాలు కానీ దీపారాధన ఆయిల్ కానీ మొత్తం ఏ టు జెడ్ ఇక్కడ సామాన్లు ఇక్కడే పెట్టుకోవచ్చు. అంటే పూజ రూమ్గా పెట్టుకోవచ్చు. అక్కడ డోర్లు ఉన్నాయి, అక్కడ అక్కడ ఉన్నాయి. కాకపోతే మీ ఎక్స్ట్రా మెటీరియల్ ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడు కిచెన్. ఇప్పుడు మనమైతే కిచెన్కి అయితే ఎంటర్ అవుదాం. Open kitchen with dining hall అన్నాం కదా, ఇది కిచెన్. ఓకే చూద్దాం కిచెన్ లైట్స్ కానీ కిచెన్ ఇక్కడ చూడండి. మధ్య దీన్ని ఏమంటారు మధ్య ఇదో చూడండి, అంటే సౌండ్ వస్తుంది, సౌండ్ వస్తుందా?
చున్నీ టచ్ చేయాలి.
ఓ బి మంత్రగాలి. ఓకే, ఇది చూస్తుందా ఇక్కడ అంటే ఇక్కడ ఏమైనా ఓకే పొగ ఎక్కువ వచ్చినా కానీ అంటే వుడ్ వర్క్ మొత్తం వుడ్ వర్క్ ప్యూప్ అంతా చేయించారు కదా, ఓ డ్యామేజ్ కాకుండా సో దీన్ని పెట్టారు. దీని పేరేమో నాకు తెలియదు. ఓకే, ఇది కూడా ఉంది. ఓకేనా, ఇక్కడ స్టవ్ కానీ ఇక్కడ చూసుకుంటే ఐటమ్స్ అంటే మనం పాత్రలు కావాల్సిన ఒక ఐటమ్స్, వంట సామాగ్రి కావాల్సిన ఒక ఐటమ్స్ మొత్తం మనం ఇక్కడే పెట్టుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా అనమాట. దీన్ని ఎట్లా దీన్ని ఆన్ చేసేదా?
ఆఫ్ చేసేది ఆన్ చేసినావు.
ఆన్ చేసేదా దాన్ని ఎట్లా? ఎందువల్ల ఇదా
అది పొగపోయానికిరా, తిరుపతి ఘాట్ అంతా పోవడానికి.
జస్ట్ పొగ పోయేది మాత్రం. ఓకే ఓకే సో ఆయిల్ ఏదైతే మనం తిరగబాత చేస్తామో ఆయిల్ బయటకు వెళ్ళకుండా, సో ఓకే సో ఆయిల్ మొత్తం ఏదైనా పొగ మొత్తం ఇదే తీసుకుని వస్తుంది. పైన మనం రేకలు చూస్తే రేకలు ట్రాకలు ఇక దీని లోపల ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయిరా, పల్లెలు ఉన్నాయి, పల్లెం తాంబూలం తట్టున్నాయి.
ఉన్నాయా? ఓకే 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 దీన్ని చూసుకున్నైతే మొత్తం వుడ్ వర్క్ చూడండి. సో ఈ విధంగా మనం కావాల్సిన అంటే వంట సామాగ్రి కాకుండా ఎక్స్ట్రా సామాన్లు ఏమైనా ఉంటాయి కదా, మనం ఇక్కడ లోపల అయితే పెట్టుకోవచ్చు. ఉమా దండిగా ఉన్నాయి రూపో. చూడండి ఈ విధంగా కనిపిస్తుందా? మంచిగా పాయింట్ ఫైవ్ పెట్టుకో.
అంతాను నీకు
ఏదో అంతా ఉంది. పాయింట్ ఫైవ్ పెట్టినావా? చూస్తున్నారా? కొత్త సామాన్లు ఏదైనా కొనుక్కున్నా కానీ అవి ఎటువంటి డస్ట్ పడకుండా ఇట్లా గుడ్ వర్క్తో ఈ విధంగా చేసుకొని పెట్టుకోవచ్చు. ఓకే, సో మినరల్ వాటర్ కానీ ఇక చూడండి ఈ సైడ్ చూడండి, ఈ సైడ్ కూడా బియ్యం బస్తా, బియ్యం ఉంటుంది కదా, ఏదైతే మనం రైస్ యూజ్ చేస్తాం బియ్యం బస్తాలు మొత్తం ఈ రకరకాల ఐటమ్స్ మొత్తం మనం ఇక్కడ చూడండి. సో అంటే పైన నిండి బియ్యం మళ్ళీ కిందగా పెట్టారు. సో ఈ విధంగా మళ్ళీ అదే కాకుండా ఇటు సైడ్ కూడా ఉన్నాయి చూడండి, ఇటు సైడ్ కూడా ఉన్నాయి. నో సామాన్లు చూస్తున్నారా? ఇటు సైడ్ చేతు అవునా? ఇటు సైడ్ కూడా ఉన్నాయి. ఓకే, ఈ విధంగా అనమాట. ఓకేనా? ఇప్పుడైతే మనం నెక్స్ట్ బెడ్రూమ్కి వెళ్దాం అండి.
ఓకే, ఇదనమాట బెడ్రూమ్. బెడ్రూమ్లో వుడ్ వర్క్ కానీ చూడండి, మొత్తం పైన వచ్చి ఇంటీరియర్ వర్క్ పిఓపి మొత్తం ఏసీ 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 సెటప్ మొత్తం అంతగా ఉంది. ఓకే, ఇప్పుడు మన లైట్ కూడా ఆఫ్ చేసుకొని ఆన్ చేసుకోవచ్చు, రకాలు మారుతాయి. ఓకే, సో ఈ విధంగా కనిపిస్తుందా రెండు బెడ్రూమ్ చిన్న అంటే మనం ఏదైనా బట్టలు ఐరన్ చేసుకోవాలన్నా కానీ సో ఇది మనం పెట్టుకొని బట్టలు ఏదైనా ఐరన్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఐరన్ కనిపిస్తుందా? ఓకే, బట్టలన్నీ ఐరన్ చేసుకోవచ్చు. ఐరన్ చేసుకున్న తర్వాత ఐరన్ చేసుకున్న తర్వాత కూడా మనం దీన్ని క్లోజ్ చేయవచ్చు. ఓకే, సో ఈ విధంగా అదేవిధంగా ఇది వచ్చి మనం ఏదైనా అంటే డ్రెస్సింగ్ టేబుల్ అంటారు కదా, దాన్ని ఏమంటారు మధ్య? ఓకే, డ్రెస్సింగ్ అదే మనం ఏదైనా చేసుకోవాలన్నా చెప్పులు పెట్టుకోవాలన్నా పౌడర్లు డబ్బాలంతా ఇక్కడ చూడండి. సో ఈ విధంగా ఈ యొక్క సామాన్లు ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓకే, ఇది ఇది ఒక మాకు తెలిసిందే కదా మొత్తం కిటికీ ఒక కర్టెన్. ఓకే, ఇక్కడ ఏసీ పెట్టుకుంటుందా? ఓకే, ఇప్పుడైతే మనం ఇది బాత్రూమ్ బాత్రూమ్ చూసుకుంటున్నారా? ఇది ఓ హీట్ ఓకే బాత్రూమ్ బాత్రూమ్ కావాల్సిన మొత్తం సామాగ్రి ఐటమ్స్ మొత్తం అయితే బాత్రూమ్లో సెటప్ అనేది చేయడం అనేది జరిగింది. ఓకేనా? సో గీజర్ అంటే హాట్ వాటర్ వచ్చేదానికి సింక్ కానీ అర్థం కానీ సరే మొత్తం ఐటమ్స్ సరే ఓకే రా మూడు చూపించాలి. సరే ఇండివిజువల్ కాదు. ఇది వచ్చి పిల్లల యొక్క పుస్తకాలు కానీ ఏదైనా ఎక్స్ట్రా ఐటమ్స్ కానీ ఇక్కడ పెట్టుకోవచ్చు. మనం ఐరన్ బాక్స్ అంటాం కదా, ఐరన్ బాక్స్ దానికి కావాల్సిన సామాన్లు ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? చూస్తున్నారా ఈ విధంగా. ఓకే, ఇది వచ్చి అల్మాలు అంటారు కదా, రేకలు అంటే మనం ఏదైనా బట్టలు పెట్టుకునేకి అవంతా కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా అమ్మా ధన్యవాదాలు. ఈ విధంగా బట్టలు పెట్టుకోవచ్చు. మీకు ఒక వస్తువు అయితే చూపిస్తాను మంచి అట్లే కదా. ఓకే, సో చూస్తున్నారా ఈ విధంగా మనం బట్టలు కూడా పెట్టుకునేకి ఇది చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఇది వచ్చి లైట్ ఉన్నాయి. ఈ విధంగా ఇప్పుడు చూస్తున్నారా మెయిన్ వస్తువు అయితే నేను ఓపెన్ చేయబోతున్నాను. టన్ టటా చూస్తున్నారా, ఇది మా బాబాయ్ నెల్లూరుకి వచ్చిన ఫస్ట్ టైంలో తీసిన వీడియో అనమాట. బాగా కలిసి వచ్చింది అనేసి దీన్ని వేస్ట్ చేయకుండా సో ఈ విధంగా అయితే దీన్ని సెటప్ చేసి డిజైన్ చేసి ఇక్కడ. ఓకే, మనం ఇప్పుడు వచ్చి నెక్స్ట్ బెడ్రూమ్ అయితే వెళ్దాం. నెక్స్ట్ బెడ్రూమ్ నెక్స్ట్ బెడ్రూమ్లో హాల్ సైడ్ అయితే ఉంది, ఇప్పుడు దాంట్లో అయితే వెళ్దాం. ఓకేనా? ఏ చేతు చేతు ఇందా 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 వీటిని కారు బిల్లలు కావాలి. ఇందా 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 చేతు ఇందా మోతు మనం చూస్తున్నారా ఇంకా దీని కాస్ట్ ఎంత మొత్తమా?
డెబ్బై రెండు వేలు.
ఇది చూస్తున్నారా, ఇది వచ్చి సోఫా సెట్ చాలా వెరైటీగా ఉంది. నేనైతే ఇంతవరకు ఎక్కడ కానీ నేను చూడని సోఫా సెట్ అనమాట. రియల్గా చెప్తాను, ఎక్కడ కానీ చాలా ఇల్లు తిరిగాను, ఎన్నో ఊర్లు కానీ వెళ్ళాను కదా, ఎక్కడ చూడలేదు. ఇది చాలా చాలా ఇది కదా.
అంటే రాత్రిలో మనకు పడుకోవడానికి బెడ్ అవసరం లేదు. చూడండి, ఇదే పడుకోవచ్చు అనమాట. చూడండి, చాలా చల్లగా ఉంది అమ్మా, చాలా రాయల్టీగా ఉంది. అంటే టీవీ కూడా మనం ఈ విధంగా అయితే చూడొచ్చు. మధ్య హోల్డ్ నాకు బాబా, మనం టీవీ కూడా ఇదో ఈ విధంగా అయితే ఇట్లా చూడడానికి చాలా రాయల్టీగా అయితే ఉంటుంది. ఎటువంటి యాస్టా మడు ఇది ఇదేం బేజారు అయితే ఉండదు. చూస్తున్నారా? సో ఈ విధంగా అంటే మనం కొనుక్కోవచ్చు కదా, ఇంకా పోతుంది అమ్మా, ఇంకా పోతుంది. ఇదో ఇంత రాయల్టీ అయితే అయితే చాలా చాలా రాయల్టీగా ఉందండి. ఎంత కాస్ట్ ఈ యొక్క ఈ సోఫా సెట్ ఈ రెండు కుర్చీలు మొత్తం కలిపి డెబ్బై రెండు వేలు అయిందంట దీనికి మాత్రం. కానీ డెబ్బై రెండు వేలు పెట్టిన బాగుందండి, చాలా రాయల్టీగా ఉంది. డెబ్బై రెండు వేలు కాకుండా డెలివరీ ఛార్జెస్ వేరే వెయ్యి రూపాయలు ఉంది. మొత్తం ఓవరాల్గా డెబ్బై మూడు వేల రూపాయలు ఎందుకంటే సోఫా సీట్లో ఉంది అనమాట. ఓకే, ఇప్పుడైతే మనం బెడ్రూమ్ అయితే వెళ్దాం రండి. ఇప్పుడైతే చూస్తున్నాం కదా, వుడ్ వర్క్ చాలా అంటే బాగా సూపర్గా అయితే ఉందండి. ఇప్పుడైతే మనం ఒక బెడ్రూమ్ లెక్క అయితే ఎంటర్ అవుతున్నాం. బెడ్రూమ్, ఓకే, ఇప్పుడు బెడ్రూమ్ లెక్క అయితే వెళ్తున్నాం. హోల్డ్ పెట్టుకుంటా. సో పైన ఇమేజ్ ఫోటోస్ చూస్తున్నా కదా, చాలా బాగుందండి. ఇప్పుడు మనం లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. ఓకే, ఇది అంటే పిల్లలు మా బాబాయ్ కొడుకు కూతురు చదువుకునేది అనమాట. ఓకే, చదువుకునేది ఇది వచ్చి చూడండి.
సైకిల్.
ఈ విధంగా ఈడ చదువుకోవచ్చు, ఇలా పుస్తకాలు పెట్టి చదువుకోవాలి. ఓకే, అదే అదే మాత్రం చూసుకుంటే ఈ సైడ్ కదా పెట్టి ఇది కూడా అదే మాత్రం అనమాట. సో ఈ విధంగా ఏదైనా చదువుకునే పుస్తకాలు పెట్టి చదువుకోవచ్చు అనమాట. ఇదో సేమ్ అదే మాత్రం ఆడ క్లోజ్ చేసినట్టుగా. సో ఈ విధంగా చేయొచ్చు. ఇది డ్రెస్సింగ్ టేబుల్ కనిపిస్తుందా? డ్రెస్సింగ్ టేబుల్ ఏదైనా చుక్క పిల్లలు కానీ పౌడర్ డబ్బులు అంతా ఇక్కడ పెట్టుకోవచ్చు. ఓకే, సో ప్రతి ఒక్క బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ అయితే ఉందండి. ప్రతి ఒక్క బెడ్రూమ్కి, ఆ బెడ్రూమ్కి అయినా ఈ బెడ్రూమ్కి అయినా అటాచ్ బాత్రూమ్ అయితే ఉంది. కనిపిస్తుందా? అటాచ్ బాత్రూమ్ అనమాట. ఓకే, ఈ బాత్రూమ్ ఇప్పుడు ఇది ఇది చూసుకుంటే ఈ వుడ్ వరకు చూసుకున్నారంటే మనం బట్టలు పెట్టుకునే ఏమైనా పెట్టుకునే కదా అన్ని సర్వ సౌకర్యాలు ఇక్కడైతే ఉన్నాయి. కనిపిస్తుందా? సో ఈ విధంగా అదేవిధంగా సో ఈ సైడ్ ఒకరు పెట్టుకోవచ్చు, ఇటు సైడ్ ఒకరు పెట్టుకోవచ్చు. చూస్తారా? ఈ విధంగా ఇంకా పైన ఏదైనా ఎక్కువ ఐటమ్స్ పాత పుస్తకాలు ఏమైనా ఎక్కువ ఉంటే కదా ఆ పైన వేరే పెట్టుకోవచ్చు. రైట్ మారవా? ఓకే, చూస్తారా? ఇదనమాట. ఇక్కడ వచ్చి పిల్లల యొక్క బ్యాగు పుస్తకాలు అనేసి ఇక్కడ పెట్టుకుంటారు. ఓకేనా? సో పైన వుడ్ వర్క్ అయినా కానీ మొత్తం. ఓకే, ఇప్పుడు ఆల్మోస్ట్ అయితే మనం ఇంట్లో ఉన్న సామాన్లు వుడ్ వర్క్ కానీ పిఓపి కానీ మొత్తం ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే క్లియర్గా అయితే చూద్దాం. ఇప్పుడైతే మనం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క ఐటమ్స్ కానీ ప్రతి ఒక్క bedroom, hall, open kitchen room, puja room అన్నీ అయితే కవర్ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి పై అంటే సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్దాం. ఓకేనా? పైన మాకు పైన కూడా ఉంది, అక్కడికి వెళ్ళి కూడా చూద్దాం అక్కడ మాకు ఏ విధంగా ఉంది ఎలా అనేసి. ఓకే, సో పైకి అయితే వెళ్దాం.
ఇది బయట వచ్చి హాల్ పార్కింగ్, కార్ పార్కింగ్ బయట హాల్ అని చెప్పారు కదా. ఇక్కడ ఏంటంటే బయట ఎవరైనా బయట నుంచి ఎవరైనా జనాభా వచ్చినా కానీ ఓపెన్ బాత్రూమ్ అయితే ఇక్కడ ఉంది. ఓపెన్ బాత్రూమ్ లాస్ట్ కనిపిస్తుందా అంటే ఈ ఇంటి దగ్గర ఎక్కడ కానీ స్థలం ప్లేస్ కానీ వేస్ట్ కాలేదు. ఓపెన్ బాత్రూమ్ ఉంది, వాషింగ్ మిషన్ ఉంది. ఓకే, ఇది వచ్చి చెప్పుల స్టాండ్, చెప్పుల స్టాండ్ కనిపిస్తుందా? చెప్పుల స్టాండ్ అనమాట. వద్దు వద్దులే, చెప్పుల స్టాండ్. ఓకే, ఓ ఈ విధంగా చెప్పుల స్టాండ్ అయితే ఉంది. ఇప్పుడు మనం పైకి అయితే వెళ్దాం. పైన వెళ్ళి ఆల్రెడీ పైన ఏదో వరకు బాడీకి ఇచ్చాం. పైన కదా అంటే సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కదా, పైనకి అయితే వెళ్దాం. అక్కడ బాడీకి అయితే ఇచ్చారు, ఒకసారి వెళ్ళి చూద్దాం. ఓకే ఓకే ఇప్పుడైతే మనం పై ఫ్లోర్కి అయితే వెళ్దాం. ఒక పై ఫ్లోర్కి వెళ్ళే స్టెప్స్ అన్నమాట. ఇది స్టెప్స్ చూసుకునే కంటే చాలా బాగుందండి. చూసుకుంటే యాక్చువల్లీ ఎక్కడన్నా మనం వెళ్ళాలంటే ఇక్కడ కట్ చేసి కట్ చేసి చేస్తారు. అది చూసేదానికి కాలంగా బోర్గా ఉంటుంది అంతే ఉంటుంది. ఇది చూసుకుంటే ఒక లైన్ గా ట్రైన్ పట్టా మాత్రం లైన్ కట్ చేసి మెట్టుకుని మాత్రం చేస్తున్నారు. ఇది కొంచెం చూడడానికి రాయల్టీగా ఉంది, అంతే చూడడానికి బాగుంది అనమాట. ఇది స్టెప్స్ అనమాట. ఓకే, ఇప్పుడు మనం పైకి అయితే వెళ్దాం. ఇప్పుడైతే మనం పై ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం. చూడండి చేతు వద్దు, మా పిల్లోడు చూడండి ఎంత బాగా వెళ్తున్నాడు. ఓకే, మనం పైన చూద్దాం. పైన అయితే దగ్గర వరకు వెళ్ళలేదు, ఎలా ఉంది అయితే ప్రామిస్. ఓకే, ఇప్పుడైతే మనం పై ఫ్లోర్కి అయితే వచ్చాం. పై ఫ్లోర్ అయితే కింద ఫ్లోర్ కన్నా పై ఫ్లోర్ వచ్చి చాలా చాలా బాగుందండి. హాల్ కానీ ఇల్లు కానీ చాలా ముచ్చటగా చాలా ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి చూసుకుంటే చూస్తున్నారా పైన ఇది చాలా చల్లదనంగా ఉందండి. పైన చాలా బాగుంది. ఇప్పుడు చూసుకున్నట్టే రోడ్డు, చుట్టుపక్కల ఇల్లులు మొత్తం చాలా చాలా పెద్ద బిల్డింగ్లు వచ్చేసాయి. ఇప్పుడైతే మనం చూస్తున్నారా ఇదో పైన ఇదేమంటారు ఇల్లు. ఓకే, సో వెళ్దాం మనం. జస్ట్ పైన కూడా వుడ్ వర్క్ చేశారు, ఎలా ఉందో చూద్దాం ఒకసారి. హాల్ చూడండి, కింద కన్నా హాల్ పార్కింగ్ అంతా చాలా చాలా బాగుందండి. బయట బయట ఏ చేతు చూడండి, మా పిల్లడు ఎత్తుకొని ఎక్కడ ఏది బండి కనిపించినా స్కూటర్ వేసుకొని రెడీ అయ్యేస్తున్నాడు. చూడండి ఏ చేతు చూపినా ఏంటది స్క్రూ చూడండి, ఎక్కడ ఏ బండి కనిపించినా రిపేర్ చేస్తారు. ఓకే, ఇప్పుడు మనం లోపలికి వెళ్దాం.
ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట పైన. ఓకే, ఇదైతే ఇల్లు ఇల్లు అనేది బాడీకి అనేది ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఫ్లోర్ ఇది హాల్లో ఉన్న వుడ్ వర్క్. ఓకే, చూస్తున్నారా వుడ్ వర్క్, టీవీ కబోర్డు, అక్కడే పూజ రూమ్. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ ఈ పక్క వచ్చి కిచెన్ అనమాట. ఓకే, సో ఒకటి బాత్రూమ్ కూడా అవుట్ సైడ్ అయితే ఉంది. ఓకే, చూస్తున్నారా బెడ్రూమ్, హాలు, ఇది కబోర్డ్ అనమాట. ఓకే, ఇప్పుడు బయట అయితే చూసుకున్నాం. ఓకే
రే చేతు, వానికి యాడ బండి కనిపించినా రిపేర్ చేస్తాను. తో పదరా పదరా. ఓకే ఓకే ఓకే, చిన్నగా పదరా, చిన్నగా పదా, చిన్నగా పదా. అది చేతు డ్రర్.
చూశారు కదా నెల్లూరులో మా బాబాయ్ ఇల్లు ఏ విధంగా కట్టుకోవడం అనేది చూపించాను. మీకు అందరికీ ఇల్లు ఇంటి లోపల బయట బాగా క్లియర్గా చూపించానని కోరుకుంటున్నాను. ఓకే, సో ఒకప్పుడు ఈ పక్క చూసుకుంటే మొత్తం వ్యవసాయ భూమి, వ్యవసాయ భూమిలో ప్లాట్లు వేసి అప్పుడు సేల్స్కి పెట్టారు. అప్పుడు మా బాబాయ్ ఒక ప్లాట్ తీసుకోవడం జరిగింది. తీసుకుని కొంతకాలం తర్వాత మొత్తం చుట్టుపక్కల ఇల్లు బాగా డెవలప్మెంట్ అనేది అయ్యింది. తర్వాత మా బాబాయ్ గారు ఇల్లు అనేది కట్టుకోవడం జరిగింది. ఓకేనా? సో ఈ వీడియో ఇంటి లోపల బయట ఇంటీరియర్ వర్క్ కానీ వుడ్ వర్క్ కానీ మీరు ఎవరైనా చేయాలి చేయించుకోవాలనుకుంటే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే, మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకున్నాం. ఈ ఇల్లు లోపల వుడ్ వర్క్ ఎలా ఉందో కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ Kerala Yugandhar. Okay, bye bye.